Hari Govinda Gokula Nandana Govinda Govinda Hari Govinda Gokula Nandana Govinda.
ఇంకొక 20 నిమిషాల్లో విచ్చేస్తున్నారు. భక్తులందరూ కూడా ఆయన ప్రవచనాలు వినాలని, ఆయన ఆశీస్సులు తీసుకోవాలని అందరికీ కోరిక ఉంది. మీ అందరికీ ఆశీస్సులు ఇప్పించేందుకే రాష్ట్ర ఎండోమెంట్ మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారు ప్రత్యేకంగా ఈ రోజున స్వామివారిని మన క్షేత్రానికి తీసుకురావడం జరిగింది. మీతో కలవాలని, మీతో పాటు పాలు పంచుకునేందుకు మన పార్లమెంటు వర్యులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకు కావాలని ధార్మికతతో ఈరోజు మనం గురువు గారిని సేవించడానికి ఇక్కడ ఆహ్వానించాము. అంతే క్రమశిక్షణతో మనందరం కూడా ఉండి కావలి నియోజకవర్గం పట్ల, ప్రసన్న వెంకటేశ్వర స్వామి భక్తుల పట్ల ఆ గురువు గారికి ఎక్కువసేపు ఇక్కడ గడపాలనిపించే విధంగా మన ప్రవర్తన ఉండాలని ప్రతి ఒక్క నాయకుడిని ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సింగరాయకొండ దగ్గర నరసింహస్వామి టెంపుల్, ఈ రెండు పవర్ఫుల్ అని సముద్రం ఎదురుగా ఉంటాయి. అక్కడికి వచ్చాక బ్రిటిష్ వాళ్ళు
మీరు
అటండి.
జూమ్ ఉంది కదా, జూమ్ వేసుకోండి మీ కెమెరాలో.
ఈరోజు
నెల్లూరు జిల్లా ఉండే విధంగా భక్తి తత్పరులతో ఈ యొక్క భక్తులను ఆశీర్వదించాలని చెప్పి.
ప్రాచీన కాలం నుంచి విరాజమానుడై ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసి ఆ స్వామి సన్నిధిలో సదాకాలం ఆ భగవంతుడు తన యొక్క దివ్య సాన్నిధ్యంతో ఇక్కడ విరాజమానుడై భక్తులైనటువంటి మనందరం సమర్పించేటటువంటి ఈ పూజలను స్వీకరించి అందరికీ కూడా సదాకాలం అనుగ్రహం చెయ్యాలి అని ప్రార్థన చేసి ఉన్నాం. విశేషంగా మన యొక్క సనాతన హిందూ ధర్మంలో క్షేత్రములు, దేవాలయాలు అత్యంత ప్రముఖమైనటువంటి కేంద్రాలు. భక్తులు చేసినటువంటి తపస్సులకి, ప్రార్థనలకి ఫలితంగా భగవంతుడు అనేక ప్రదేశాల్లో ప్రత్యక్షమై భక్తులను అనుగ్రహించి, భక్తుల యొక్క ప్రార్థనను అనుసరించి నిరంతరం తన యొక్క దివ్య సాన్నిధ్యంతో ఇటువంటి క్షేత్రాల్లో విరాజమానుడై ఉంటూ భక్తులందరినీ కూడా సదాకాలం అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి భగవంతుడు ఇక్కడికి వచ్చి ఉన్నాడు అనంటే మనందరినీ అనుగ్రహించడం కోసం, మన కోసం. ఇక్కడ భగవంతుణ్ణి ఆరాధించడం వల్ల దేవుడికి ఏ విధమైనటువంటి లాభము లేదు, దేవుణ్ణి ఆరాధించకపోవడం వల్ల దేవుడికి ఏ విధమైనటువంటి నష్టము లేదు. మనం చేసేటటువంటి ఆరాధనాదుల వల్ల భగవంతుడికి ఏ విధమైనటువంటి లాభ నష్టాలు ఉండవు, కానీ మనకున్నాయి. కాబట్టి మనం ఎప్పుడుగా ఉండాలి అని అంటే భగవద్ ఆరాధన చెయ్యాలి. అలాగే మనకి మనం జీవితంలో నష్టపోకుండా ఉండాలి అని అంటే దానికి విశేషంగా భగవంతుడి యొక్క ఆరాధనని తప్పకుండా చెయ్యాలి. ఈ భగవద్ ఆరాధన అనేది మనిషి జీవితంలో అత్యంత ఆవశ్యకమైనటువంటిది. తద్వారా భగవద్ అనుగ్రహాన్ని మనం పొంది ఈ జీవితాన్ని సార్థకపరుచుకోగలుగుతాం. కొంతమంది మా దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు, స్వామి దేవుడు మాకు అనుగ్రహం చేస్తాడా అని అడుగుతూ ఉంటారు. నేను ఎందుకయ్యా నీకు ఈ ప్రశ్న ఎందుకు వచ్చింది అసలు అంటే, మేము చాలా సామాన్యులం, మేము చాలా మామూలు వాళ్ళం, దేవుడికి సమర్పించడానికి మా దగ్గర పెద్దగా ఏమీ లేదు, కాబట్టి మాకు కూడా దేవుడు అనుగ్రహిస్తాడా అని అడుగుతూ ఉంటారు కొంతమంది. అప్పుడు నేను వాళ్ళకి చెప్పే విషయం ఒకటే, దేవుడికి సమర్పించడానికి ఇంక ఏమీ నీ దగ్గర లేదు అని అంటే బాధపడక్కర్లేదు. ఒకటి వస్తువు అయితే నీ దగ్గర ఉండనే ఉంటుంది. ఏమిటి అని అంటే అదే నీ మనస్సు. మన మనస్సుని దేవుడికి సమర్పించినా చాలు, భగవంతుడు తద్వారా సంతుష్టుడై మనకు అనుగ్రహిస్తాడు. ఏమిటి మనస్సుని దేవుడికి సమర్పించడం అంటే ఏమిటి? అదేమిటి మన చేతికి దొరుకుతుందా? ఎలా మనస్సుని సమర్పించగలం అని అంటే, ఇక్కడ మనస్సుని దేవుడికి సమర్పించడం అనే మాటకు అర్థం ఏమిటి అని అంటే, ప్రతిరోజు ఎన్ని పనులున్నా కూడా, ఎన్ని వ్యవహారాలున్నా కూడా కాసేపు పరిపూర్ణంగా మన మనస్సులో, అది ఎంతసేపు అనేది ముఖ్యం కాదు, ఎంత భక్తిగా మనం చేస్తాము అనేటటువంటిది చాలా ముఖ్యం. ఒక 5 నిమిషాలైనా, 10 నిమిషాలైనా, 15 నిమిషాలు చేసినా పర్వాలేదు, గంటలు గంటలు చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఒక 5 నిమిషాల పాటు అథవా ఒక 10 నిమిషాల పాటు దేవుడి సన్నిధిలో కూర్చొని మనస్సున మొత్తం పరిపూర్ణంగా దేవుణ్ణే నింపుకొని భగవద్ధ్యానం చేసి ఆ తర్వాత మన పనులకు మనం వెళితే చాలు. ఇంత చేసినా కూడా ఆ భగవంతుడికి మన మనస్సును మనం సమర్పించినట్టు అవుతుంది. తద్వారా భగవద్ అనుగ్రహాన్ని మనం ఖచ్చితంగా పొందగలుగుతాం.
అందుకే శంకరాచార్యుల వారు 1200 సంవత్సరాలకు ధర్మం అనేది ఈ రకంగా ఇంత దృఢంగా ఉంది అని అంటే దానికి కారణం 1200 సంవత్సరాలకు పూర్వం శంకరాచార్యుల వారు చేసినటువంటి ధర్మ సంస్థాపన. శంకరాచార్యుల వారు తమ యొక్క భాష్యంలో ఒక అనేటటువంటి విషయం వచ్చినప్పుడు దానికి ఉదాహరణగా ఒక విషయం చెప్పారు. ఏమిటి అని అంటే, భగవంతుడు అగ్ని లాంటి వాడు అని ఒక ఉదాహరణని ఇచ్చారు శంకరాచార్యులు వారు. అంటే దీని అర్థం ఏమిటి? అగ్ని లాంటి వాడు భగవంతుడు అని అంటే దాని అర్థం ఏమిటిగా ఉంది, కష్టపడుతూ ఉన్నారు. అటువంటి సందర్భంలో చక్కగా ఎక్కడైనా మంట ఉంటే దాని దగ్గరికి వెళ్ళి నిలబడితే చక్కగా వేడిగా ఉంటుంది.
శ్రీ గురవే నమః. నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. శంకారూపేణ మచ్చిత్తం పంకే కృతమభూద్యయా కింకరీయస్య సామాయా శంకరాచార్యమాశ్రయే. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వకర భారతీం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాయా చిత్రపటచ్ఛన్ననజగుహ్యోరుతేజసే నిరావరణ విజ్ఞానవస్థ.
ఈరోజు మహన్
తమ అమృత హస్తాలతో స్పర్శించి ఇక్కడ ఉంచుతారు. గురువుగారు ఇక్కడి నుంచి నిర్గమించిన తర్వాత అర్చక స్వామి వారు అందరికీ ఈ ప్రసాదాన్ని అందజేస్తారు. అందరూ వరుసగా వచ్చి ఈ ప్రసాదాన్ని స్వీకరించాలి.
యొక్క ప్రసాదాలు తయారై ఉన్నాయి. అందరూ కూడా ప్రసాదాలను స్వీకరించాలి. అందరూ ప్రసాదాలు తీసుకుని దయించి క్షేమంగా ఇంటికి వెళ్ళండి అని చెప్పి సందర్భంగా పేరు పేరున అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈరోజు మన కావలి నియోజకవర్గం పులకించింది. దేవుని సన్నిధిలో మహాముని ఈ రోజున శ్రీ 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 మహాభారతి స్వామి వారి ఆశీస్సులు మన నియోజకవర్గానికి నిండుగా ఉంటాయని కూడా కోరుకుంటూ అందరూ కూడా దేవుని ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.